Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయముదీరయే. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం త్వాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఈరోజు మనము అష్టమ స్కందము పద్నాలుగవ అధ్యాయము ఆరవ శ్లోకం నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము. పాలయంతి ప్రజాపాల యావదంతం విభాగశః యజ్ఞభాగాభుజో దేవా ఏ చ తత్రాన్వితాశ్చ తై. లక్ష్మీజీ మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలండి. యజ్ఞఫలమును బడయుటకై లోకపాలురగు మనువు యొక్క పుత్ర పౌత్రులు మన్వంతరము చివరి వరకు భగవదాదేశ పాలనము చేయుదురు. దేవతలు కూడా యజ్ఞఫల భాగమును బడయుదురు. భాష్యము భగవద్గీత ఫోర్ పాయింట్ టూ యందు ఇట్లు చెప్పబడినది. ఏవం పరంపరా ప్రాప్త మిమం రాజర్షయో విదుహు. ఈ దివ్య జ్ఞానము ఈ విధముగా గురు శిష్య పరంపర రూపమున స్వీకరించబడినది. రాజర్షులు దాన్ని ఆ రీతి అవగ అవగతము చేసుకొనిరి. ఈ పరంపరా విధానము మనువు నుండి ఇక్ష్వాకునకు, ఇక్ష్వాకు నుండి అతని పుత్ర పౌత్రులకు విస్తరించినది. పరంపరలోని జగత్పాలకులు భగవదే భగవదాదేశ పాలనము చేయుదురు. శాంతిమయ జీవనమునందు అభిరుచి కలిగిన ఎవ్వరైనను ఈ పరంపరా విధానమున నెలకొని యజ్ఞ నిర్వహణం కావింతురు. శ్రీ చైతన్య మహాప్రభువుల వారి పరంపరలోని గౌడీయ వైష్ణవులుగా మనమందరము ప్రపంచమంతటను సంకీర్తన యజ్ఞమును నిర్వహింపవలసి ఉన్నది. యజ్ఞై సంకీర్తన ప్రాయేర్యం ప్రాయేర్యజంతి సుమేధసః. శ్రీ చైతన్యులు కలియుగములో సాక్షాత్తుగా భగవదవతారమే. సంకీర్తనోద్యము ప్రపంచమంతటను విస్తరించినచో ఆయన మిగుల సంతుష్టి చెందగలరు. అది జనులను కూడా నిస్సందేహముగా సుఖభాగులను చేయగలదు. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
ఇంద్రో భగవతా దత్తం త్రైలోకాశ్రియమూర్జితాం భుంజానా పాతి లోకాన్ స్త్రీన్ కామం లోకే ప్రవర్షతి. జ్ఞానం చానుయుగం బ్రూతే హరిసిద్ధా స్వరూపదృక్ ఋషిరూపధరా కర్మ యోగం యోగేశ రూపధృక్. భాగ్యలక్ష్మి మాతాజీ రెండు శ్లోకాలు అనువాదం భాష్యం చదవండి. ఏడు ఎనిమిది.
Hare Krishna ప్రభుజీ, దండ ప్రణామ్.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంద్రో భక్ సారీ స్వర్గరాజు ఇంద్రుడు దేవదేవుని నుండి వరములను బడిసిన వాడై మహోన్నతమగు ఐశ్వర్యములను అనుభవించుచు తగినంత వర్షమును కురిపించి ముల్లోక జీవులను పోషించును. ఎనిమిదో శ్లోకం. దేవదేవుడగు హరి దివ్యజ్ఞాన ప్రచారం నకై సనకుడు వంటి సిద్ధుల రూపమును కర్మ మార్గ బోధించుటకు యాజ్ఞవల్క్యుడు వంటి ఋషుల రూపమును యోగ విధానమును ఉపదేశించుటకు దత్తాత్రేయుడు వంటి యోగుల రూపమును ప్రతియుగమునందు దాల్చుచుండును. భాష్యము. భాష్యం రచించిన srila prabhupada వారికి జై. సమస్త మానవాళి లాభము కొరకు భగవానుడు విశ్వపాలనము చేయుటకై మనువు రూపమున అవతరించుటయే గాక గురువు, యోగి, జ్ఞాని వంటి రూపములకు రూపములను కూడా స్వీకరించును. కనుక భగవంతుడు ఉపదేశించినట్టి కర్మపదమును స్వీకరించుట మానవుల కర్తవ్యము. ప్రస్తుత యుగమున వేద జ్ఞాన సారమంతయు భగవద్గీతలో లభించుతున్నది. దానిని స్వయంగా భగవానుడే బోధించి ఉండెను. ఆ భగవానుడే sri chaitanya mahaprabhu రూపమును ధరించి గీతోపదేశములను ప్రపంచమంతటను విస్తరింపజేసెను. అనగా దేవదేవుడగు హరి మానవాళి ఎడ ఎంత కరుణ కలవాడనగా పతిత జీవులను తన ధామమునకు కొనిపోవుటకై అతడెల్లవేళలా ఆతృతతో నుండును. Thank you Prabhuji, అవకాశం ఇచ్చినందుకు. Hare Krishna.
అలాగా, thank you ఏమీ అవసరం లేదు మాతాజీ. ఓకే, సో మనం చూసాము నిన్నటి నుంచి కూడాను ఆ ఈ యొక్క రకరకాల మన్వంతరంలో కూడా పోస్టులన్నీ కూడా మారిపోతూ ఉంటాయని చెప్పి మనం చెప్పుకున్నాం. సో మొత్తం ఆరు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు మొత్తం. సో వాళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి బాధ్యతలు చేస్తూ ఉంటారు అన్నమాట. సో అందులో మొట్టమొదట ఎవరుంటారు? మనువు ఉంటారు అని చెప్పి చెప్పుకున్నాం. మొత్తం పద్నాలుగు మన్వంతరాల్లో కూడా మనువులు ఎవరు అని చెప్పి మనం ఇంతకు ముందు అధ్యాయంలో నేర్చుకున్నాం మనం. సో మనువు ఏం చేస్తారు అని అంటే కనుక మొత్తము ధర్మాన్ని నాలుగు రకాలుగా చేసి దాన్ని మళ్ళీ తిరిగి పునఃస్థాపిస్తారనమాట. సో మనకి చెప్పుకున్నాం వర్ణాశ్రమ పద్ధతిలోనూ మనకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని చెప్పి చెప్పుకున్నాం కదా. సో ఆ విధంగా వర్ణాలు ఎవరైతే ఉన్నారో వాటిలన్నింటినీ కూడా నాలుగు రకాలుగా ఆయన విభజిస్తారనమాట. విభజించి అంతా కూడా చక్కగా జరిగేలాగా వర్ణాశ్రమ పద్ధతిని పాటించేలాగా ఆయన చూస్తారు. తర్వాత దేవతలు, దేవతలు కూడా మారుతూ ఉంటారు అని చెప్పుకున్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఈ యొక్క సాక్రిఫైసెస్ ఏవైతే యజ్ఞాలు చేస్తారో యజ్ఞ ఫలాల్ని వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. ఆ తర్వాత మనుపుత్రులు, మను యొక్క కుమారులు. మనుపుత్రులు అంటే ఓన్లీ ఇమీడియట్ కుమారులే కాదు, మళ్ళీ వాళ్ళ యొక్క కుమారులు, వాళ్ళ యొక్క పౌత్రులు, ఇదంతా కూడా మనం చూసాం. స్వయంభూమని యొక్క కుమారుడు ప్రియంవ్రత, ఉత్తానపాద. సో మళ్ళీ వాళ్ళ యొక్క జనరేషన్స్ అన్నమాట. తర్వాత ధ్రువ మహారాజు వచ్చారు. ధ్రువ మహారాజు మళ్ళీ ఆయన యొక్క సంతానం ధ్రువ వంశం అంతా కూడా కంటిన్యూ అయింది. ఆ తర్వాత ప్రియంవ్రత మహారాజు వచ్చారు, మళ్ళీ ఆయన యొక్క వంశం అంతా కూడా కంటిన్యూ అయింది. ఆ మన్వంతరం అంతా కూడా వాళ్ళే పరిపాలిస్తారు అన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, స్వామి యొక్క ఆదేశాలను వాళ్ళు స్వీకరించి ఆ యొక్క యజ్ఞ ఫలాల్ని కూడా వాళ్ళు మనుపుత్రులు స్వీకరిస్తారు అన్నమాట. సో తర్వాత ఇంద్రుడు సుర ఈశ్వర. సో ఇంద్రుడు కూడా మారుతూ ఉంటారు అని చెప్పి చెప్పుకున్నాం మనం. ఈయన ఏం చేస్తారు, సో ఇంద్రుడు ఈయన ఏం చేస్తారు, మొత్తం ముల్లోకాల ఐశ్వర్యాలను అంతటినీ కూడా అనుభవిస్తూ ఏం చూస్తుంటారు, జీవులందరికీ కూడా ఆయన వర్షాలు అవన్నీ కూడా సరైన టైంకి పడేలాగా ఆయన చూస్తారనమాట. తర్వాత మళ్ళీ ఋషులు ఉంటారు, సప్తర్షులు ఉంటారు అని చెప్పుకున్నాం మనం. సో మనం ఆ యొక్క భూమండలం గురించి మొత్తం అంతా చదువుకున్నప్పుడు, విశ్వం గురించి చెప్పుకున్నప్పుడు అందులో సప్తర్షి మండలం అని చెప్పుకున్నాం. వీళ్ళు సప్తర్షులు అక్కడ ఉంటారన్నమాట. సప్తర్షి మండలంలో వాళ్ళు ఏం చేస్తారు, ప్రతి చతుర్యుగం కూడా పూర్తయిన తర్వాత వాళ్ళు మళ్ళీ సనాతన ధర్మాన్ని తిరిగి పునఃస్థాపిస్తారనమాట. సో ఎప్పుడైతే కనుక ఈ యొక్క ఆధ్యాత్మిక ధర్మాలు తగ్గిపోయినప్పుడు మళ్ళీ వాటిని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారనమాట. సో ఆ తర్వాత మన్వంతర అవతారము అని చెప్పి చెప్పుకున్నాం మనం. మన్వంతర అవతారం అంటే కనుక స్వామి ప్రతి మను సమయంలో కూడా ఆయన ఒకసారి అవతరిస్తారు. అవతరించి ఆయన ఏం చేస్తారు, మొత్తము మిగతా ఇంతకు ముందు మనం చెప్పుకున్నటువంటి ఐదు రకాలైనటువంటి వ్యక్తులను కూడా ఆయనే నియమిస్తారనమాట. సో మనం చెప్పుకున్నాం ప్రస్తుతం ఉన్నటువంటి ఇంద్రుణ్ణి బలి మహారాజ్ దగ్గర నుంచే అంతా కూడా స్వీకరించి మళ్ళీ ఇంద్రుని ఆ పొజిషన్ లో కూర్చోబెట్టారని చెప్పుకున్నాం. తర్వాత మళ్ళీ బలి మహారాజ్ సమయంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇంద్రుడి దగ్గర నుంచి ఆస్తి అప్పులెన్స్ అంతా కూడా తీసుకుని మళ్ళీ బలి మహారాజ్ని ఆ కేంద్ర పదం మీద కూర్చోబెట్టారని చెప్పి అది కూడా మనం తెలుసుకున్నాం అన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ వేరే వేరే అవతారాల ద్వారా కూడా ఆయన ఏం చేస్తూ ఉంటారు, ఇంకాను ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఐదు రకాలే కాకుండా ఇంకా మిగతా అవతారాల ద్వారా కూడా మళ్ళీ ఆయన పోషణ అనేటువంటిది చేస్తూ ఉంటారన్నమాట. సో దాంట్లో మనకి ఎనిమిదవ శ్లోకంలో మనకేమొచ్చింది, సిద్ధులలో సనక సనక సనందనాదులు ఉన్నారు కదా, మనం చెప్పుకున్న నలుగురు కుమారులు. సో సనకుడు గురించి వచ్చింది. ఆయన ఏం చేస్తారు, మొత్తము యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అంతా కూడా ఆయన ప్రచారం చేస్తారన్నమాట. ఆ తర్వాత యజ్ఞవల్కుడు లాంటి ఋషుల గురించి వస్తుందన్నమాట. వీళ్ళు ఏం చేస్తారు, యజ్ఞవల్కుడు రాని వచ్చి యొక్క కర్మ సిద్ధాంతాన్ని వాళ్ళు కర్మ ఏ విధంగా చేయాలి అని చెప్పి దాన్ని ప్రచారం చేస్తారు. ఇంకా దత్తాత్రేయ లాంటి యోగులందరూ కూడా ఏం చేస్తారు, ఈ యొక్క యోగం ఏదైతే కనుక ఆ అష్టాంగ యోగం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తారు అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఎవరుంటారు, ప్రజాపతులు ఉంటారు, రాజులు ఉంటారు, సమయం కూడా ఉంటుంది. అవన్నీ కూడా మనకి వస్తాయి. ఇప్పుడు సర్గం ప్రజేశ రూపేణ దస్యూన్ హాన్యాత్ స్వరాడ్వపు కాలరూపేణ సర్వేషామభావాయ పృథగ్గుణః.
స్తూయమానో జనైర్భిర్మ్య జనైర్భిర్మా యయా నామ రూపయా విమోహితాత్మభిర్నానా దర్శనైర్న చ దృశ్యతే. ఏతత్కల్ప వికల్పస్య ప్రమాణం పరికీర్తితం యత్ర మన్వంతరాణ్యాహు చతుర్దశ పురావిదః. నాగం సునీత మాతాజీ తొమ్మిదవ శ్లోకం అనువాదం, పదవ శ్లోకం అనువాదం చదవండి. ప్రభావతి మాతాజీ పదవ శ్లోకం భాష్యము, పదకొండవ శ్లోకము అనువాదం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండోత్సవం. ప్రజాపతి the ninth శ్లోక. ప్రజాపతి మరీచి రూపమున అతడు ప్రజా సృష్టి చేయును, రాజుగానై దుర్మార్గులను చోరులను వధించును, కాలరూపమున సమస్తమును నశింపజేయును. భౌతిక అస్తిత్వము యొక్క విభిన్న గుణములు ఆ దేవదేవుని గుణములని తప్పక తెలుసుకొనవలసి ఉన్నది. టెన్త్ శ్లోక. జనులు మాయ విమోహితులైనందున నానా విధములకు పరిశోధనల ద్వారా తాత్విక కల్పనల ద్వారా పరతత్వమైన భగవంతుని కనుగొనుటకు యత్నింతురు. అయినను వారు ఆ దేవదేవుని గాంచ అసమర్థులై ఉందురు. భాష్యం బై శ్రీల Prabhupada.
Hare Krishna Mataji, Hare Krishna.
Srila Prabhupada.
Prabhavati Mataji భాష్యం. మ్యూట్ లో ఉన్నారు మాతాజీ.
Hare Krishna.
Hare Hare Krishna. ఈ భౌతిక జగత్తు యొక్క సృష్టి స్థితిలయముల కొరకు అవసరమైన కార్యకారణములన్నీను పరమ పురుషుని చేతనే నిర్వహించబడును. పలు రకములకు తత్వవేత్తలు చరమ కారణమును నానా విధములకు నామరూపములో అన్వేషించుటకు యత్నించుచున్నను దేవదేవుడకు శ్రీకృష్ణుని కనుగొనజాలకున్నారు. ఆ దేవదేవుడు తానే సమస్తమును మూలమనియు సర్వకారణ కారణమనియు అహం సర్వస్య ప్రభవః భగవద్గీత యందు వివరించి ఉన్నాడు. అట్టి భగవంతుని తాత్వికులు గాంచజాలకపోవట కారణము భగవన్మాయయే. కనుక భక్తులు దేవదేవుని యథారూపమును స్వీకరించి కేవలం అతని యశోకీర్తనంచే నిత్యానంద బాగులై ఉందరు. ఒక Hare Krishna. పదకొండు.
చదవండి.
ఒక కల్పము బ్రహ్మదేవునికి ఒక రోజునందు అనేకములకు మార్పులు జరుగుచుండును. వానినే వికల్పము అందురు. రాజా, అవన్నీ నీకు నేను వివరించి ఉంటిని వివరించి ఉంటిని. అట్టి ఒక కల్పమునందు పదునలుగురు మనువులు ఉందరని భూత భవిష్యత్ వర్తమానములను నెరిగిన పండితులు చెప్పిరి. శ్రీమద్ భాగవతంలోని విశ్వ నిర్వహణ పద్ధతి అను అష్టమ స్కందమునందలి పద్నాలుగవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. Hare Krishna Hare Krishna
Hare Krishna
Krishna Krishna Hare Hare, Hare Rama Hare
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama
Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare.
Krishna Hare Krishna.
So మనం ఇప్పుడు దాకా చెప్తున్నాం యోగుల గురించి చెప్తున్నాం. తర్వాత మరీచి లాంటి ప్రజాపతులు అందరూ కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క సంతానాన్ని అదే విధంగా ప్రపంచంలో ఉండేటువంటి జనులందరినీ, జనులు అంటే కనుక మానవులు కాకుండా జంతువులు, వృక్షాలు అన్ని కూడా వస్తాయి అన్నమాట. వాళ్ళందరినీ కూడా వృద్ధి చేస్తారు. ఆ తర్వాత మనుపుత్రులు వాళ్ళు రాజుల కింద ఉండి ఎవరైతే కనుక దొంగలు, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నాశనం చేస్తూ ఉంటారు. ఇంకా కాలం ఏం చేస్తూ ఉంటుంది, మొత్తం చివరిలో అన్నింటినీ కూడా నాశనం చేస్తుంది. సో ఇవంతా కూడా చాలా మంది భగవంతుడి యొక్క కనుక్కోవాలని చెప్పి చాలా మంది ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ భగవన్ మాయ వల్ల వాళ్ళు కనుక్కోలేకపోతున్నారు. కానీ భగవద్గీతలో స్వామి క్లియర్ గా చెప్పారు, అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధ భావ సమన్విత. కేవలం ఎవరైతే కనుక భక్తులు ఉన్నారో, ఇంటెలిజెంట్ పర్సన్స్, తెలివైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే, వాళ్ళు మాత్రమే చేస్తారు. ఏం చేస్తారు, ఏమని తెలుసుకోగలుగుతారు వాళ్ళు? అహం సర్వస్య ప్రభు, మొత్తం అన్ని కూడా శ్రీకృష్ణ భగవానుడు, దేవాది దేవుడు, ఆయనే సర్వకారణ కారణుడు, మొత్తం అన్ని కూడా ఆయన దగ్గర నుంచే వస్తున్నాయి. ప్రతిదీ కూడా ఉనికి ఉంది అంటే కనుక ఆయన వల్లనే ఉనికి కలిగి ఉంటున్నాయి అనేటువంటి విషయం తెలుసుకుని వాళ్ళందరూ కూడా స్వామికి శుద్ధ భక్తులయ్యి ఆయనకి సేవ చేస్తూ ఉంటారు అనేటువంటి విషయాలు తెలుసుకున్నాం. సో సో బ్రహ్మదేవుడి యొక్క ఒక రోజున ఏమంటారు, ఒక కల్పము అని అంటారు అనమాట. కల్పంలో కూడా చాలా చాలా మార్పులన్నీ కూడా వస్తాయి. మధ్య మధ్యలో కూడా పార్షియల్ గా అనిహలేషన్, సో పాక్షిక ప్రళయాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. బ్రహ్మదేవుడి యొక్క రోజు చివరిలోనే కాకుండా మధ్య మధ్యలో కూడా ఒక్కొక్కసారి మన్వంతరం పూర్తయిన తర్వాత కూడా పాక్షిక ప్రళయాలు అవన్నీ కూడా వస్తాయి. వాటి గురించి అంతా నేను చెప్పాను అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. సో మొత్తము ఒక కల్పంలో అంటే బ్రహ్మదేవుడి యొక్క ఒక రోజులో మొత్తం పద్నాలుగు మనువులు వస్తారు అన్నమాట. అంటే మన్వంతరాలు, ఒక్కొక్క మను యొక్క కాలం ఒక్కొక్క మన్వంతరం అన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ తర్వాత అధ్యాయంకి వెళ్దాం మనం, పదిహేనవ అధ్యాయము.